అందరికీ నమస్కారం. నేను న్యాచురల్ ఫార్మర్ రవీంద్ర. అప్పట్లో పాడి పంట అనేవాళ్ళు, అంటే పంట పాడి మీద ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు ఆధునిక పరిస్థితుల్లో రసాయనాలు వాడడం వల్ల పాడి కనుమరుగైపోతుంది. మేము ఇప్పుడు పంచగవ్య తయారు చేస్తున్నాము. పంచగవ్య అనగా ఆవు నుంచి వచ్చే 5 పదార్థాలు: పాలు, పెరుగు, నెయ్యి, పేడ, మూత్రం. వీటన్నింటినీ కలిపి పంచగవ్య అంటారు. పంచగవ్య తయారీకి మొదటగా 5 కేజీలు పేడ తీసుకోవాలి. అందులో అర కేజీ నెయ్యిని కలుపుకోవాలి. నెయ్యిని పేడలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఐదవ రోజు మిగిలిన పదార్థాలైన పాలు, పెరుగు, మూత్రం అందులో కలుపుకోవాలి. ఐదో రోజు ఇంకొన్ని పదార్థాలు కలుపుకోవాలి కాబట్టి మళ్ళీ ఐదో రోజు వీడియోతో మీ ముందు ఉంటాను. ఇది చీడపీడల నివారణకు, కాయ నాణ్యతకు, రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఈ విధంగా కంటైనర్లో వేసి ఒక క్లాత్తో కప్పుకోవాలి. ఈ విధంగా 4 రోజులు ఉంచి ఐదవ రోజు ఓపెన్ చేయాలి. ధన్యవాదాలు.